పచ్చనాకు తోరణం, పసుపు బొట్లతో బోనం, పెద్ద పులి వాహనం, పెద్దమ్మ తల్లికి ఘటం. పచ్చనాకు తోరణం, పసుపు బొట్లతో బోనం, పెద్ద పులి వాహనం, పెద్దమ్మ తల్లికి ఘటం. గవ్వల దండ, గజ్జల మోత, చిన్న పెద్దలు అంతా సింధులేసేనంట, శివ శక్తులంతా సిగమూగంగా. ముత్యంపేట, ముత్యంపేట పెద్దమ్మ తల్లికి ముద్దుగా జాతర జయ్యాలా, కోరిన కోర్కెలు తీర్చే తల్లికి కొండంత పండగ జయ్యాలా, పిలిచిన పలికే సల్లని తల్లికి తొట్టెల ఉయ్యాల గట్టాలా, ఆపద తీర్చే ఆ కన్న తల్లికి పొర్లు దండాలే పెట్టాలా. పచ్చనాకు తోరణం, పసుపు బొట్లతో బోనం, పెద్ద పులి వాహనం, పెద్దమ్మ తల్లికి ఘటం. పట్టు సీరలు, పట్టు రైకలు, పచ్చని గాజులు పెట్టాలా, పావురంగా చూసే పెద్దమ్మ తల్లికి పాశం పువ్వులు బండాలా. పట్టు సీరలు, పట్టు రైకలు, పచ్చని గాజులు పెట్టాలా, పావురంగా చూసే పెద్దమ్మ తల్లికి పాశం పువ్వులు బండాలా. ఐదేళ్ళకొక్కసారి వచ్చే పండుగ, చుట్టూ నాలుగు జిల్లాల నుంచి జనం కదలరా. ఐదేళ్ళకొక్కసారి వచ్చే పండుగ, చుట్టూ నాలుగు జిల్లాల నుంచి జనం కదలరా. దండిగా మోగే డప్పుల మోతకు ధరణి దద్దరిల్లాలా, ముదిరాజులు ఆడే ఆటను చూసి ఊరే ఉయ్యాల ఊగాల, మేక పిల్లల జడిత వట్టి గావుతో గగ్గలు పెట్టాలా, కోడి పిల్లలు కోడి గుడ్లతో నైవేద్యం తల్లికి పెట్టాలా. పచ్చనాకు తోరణం, పసుపు బొట్లతో బోనం, పెద్ద పులి వాహనం, పెద్దమ్మ తల్లికి ఘటం. కులము లేక మతము లేక కూడి కలిసే జాతర చూడు, అమ్మలు అక్కలు బోనాలెత్తితే పోతరాజుల ఆటలు చూడు. కులము లేక మతము లేక కూడి కలిసే జాతర చూడు, అమ్మలు అక్కలు బోనాలెత్తితే పోతరాజుల ఆటలు చూడు. ఆట కోయిలలే ఆడుకునే పొరల చూడరా, పెద్దమ్మ తల్లి ఊరేగింపులో ఆదకం చూడరా. ఆట కోయిలలే ఆడుకునే పొరల చూడరా, పెద్దమ్మ తల్లి ఊరేగింపులాదకం చూడరా. దిగా దిగా కాంతుల ఎలుగులోన తల్లి రూపాన్ని, దుష్టుల నుంచి కష్టాలు బాపే పెద్దమ్మ తల్లిని చూడరా. ముత్యం పేటల ముద్దుగా వెలిసిన తల్లికి జరిగే జాతర, దునియా మొత్తం తెలుసుకునే ఆటలు ఆడి పాడరా. పచ్చనాకు తోరణం, పసుపు బొట్లతో బోనం, పెద్ద పులి వాహనం, పెద్దమ్మ తల్లికి ఘటం. అని అలికి యంత్రం బోనం గట్టిరో. కోలు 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 రే, కోలు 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 రే.
నెత్తిన బోనాలు కోల్ ఎత్తుకు వస్తున్నాం, కోల్ యాప దండల్ పసుపు కుండల్ ముద్దుగా తెస్తున్నాం. ఆషాఢం బోనాలు కోలాకాశం చేరింది, జోర్ పాశం దండి ప్రేమతో వండి వద్దకు వస్తున్నాం. నీ గుణమే బంగారం తల్లి, ఇచ్చినవే సర్వం, నీ మొక్కులు తీర్చే మహాభక్తులం అయ్యినమే సిద్ధం. నీ బోనమే సింగారం తల్లి, ఎత్తినమే గర్వం, ముల్లోకాలను ఏలే తల్లికి తెచ్చినాము నైవేద్యం. నెత్తిన బోనాలు, నెత్తిన బోనాలు కోల్ ఎత్తుకు వస్తున్నాం, కోల్ యాప దండల్ పసుపు కుండల్ ముద్దుగా తెస్తున్నాం. ఆషాఢం బోనాలు కోలాకాశం చేరింది, జోర్ పాశం దండి ప్రేమతో వండి వద్దకు వస్తున్నాం. తల్లి ఎల్లమ్మ నీకు శతకోటి దండాలమ్మ, చల్లని సూపు నింగిని అంటి నేలమ్మని నిట్టుగా తడుపు. ఊరి పోలేరమ్మ ఉజ్జయిని మాంకాలమ్మ, ఊరటనిచ్చే రక్షణ నీవు అంటు రోగాల.
ఆర్మూర్ పట్టణంలోని గ్రామ దేవతలైన మహాలక్ష్మి టెంపుల్ కానీ, ముత్యాలమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ టెంపుల్, మన నల్లపోచమ్మ, లంబడి పోచమ్మ వద్ద భక్తులు అధిక సంఖ్యలో ఈ ఆదివారం రోజు వచ్చి దర్శనం చేసుకోవడానికి వీలు కలిగే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అందులో ఈ నల్లపోచమ్మ దగ్గర భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఏదైతే అది మనం కట్టుబడి చేయదందుకు పోలీసుల బందోబస్తు కూడా ఏర్పాటు చేసి భక్తులకు సకాలంలో దర్శనం కల్పించే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏదైతే భక్తులు దీన్ని అందరూ గమనించి సహకరించాలని సర్వ సమాజ్ ఆర్మూర్ పట్టణ తరపున వాళ్లకు కోరుచున్నాము.